ఎంత మధురమైనది యెహోవా నామము.
మొదటి భాగం ధర్మశాస్త్రం అయిపోయింది, 5 పుస్తకాలు, ఆదికాండం నుంచి ద్వితీయోపదేశకాండం వరకు.
అన్నా
రెండవది 7 పుస్తకాలు అయిపోయినాయి, 12 పుస్తకాలు, యెహోషువ మొదలుకొని ఇప్పుడు మనం చదివినటువంటి ఎస్తేరు వరకు.
వందనాలన్నా.
ఇక మూడోది పద్య భాగంలోకి మనం వెళ్ళబోతూ ఉన్నాం. పద్య భాగము 5 పుస్తకాలు. ఈ 5 పుస్తకాలు అంటే యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతం. దీన్ని హీబ్రూ పోయిటరీ. ఇది వాస్తవంగా మీరు గమనించినట్లయితే ఇది పోయిటరీలో కూడా హీబ్రూ పోయిటరీ. దీన్ని మనసులో పెట్టుకోండి, ఇది హీబ్రూ పోయిటరీ అనేటువంటిది. హెడింగ్ పెట్టుకోండి, పద్యభాగం రాసుకోండి. అందులో యోబు గ్రంథము శ్రమల ద్వారా దీవెనలు అనేటువంటి కాన్సెప్ట్ అందులో చెప్తూ ఉంది. తర్వాత కీర్తనలు ప్రార్థన ద్వారా స్తుతులు, తర్వాత సామెతలు ఆజ్ఞల ద్వారా జ్ఞానము, ప్రసంగి, పరమగీతము. తర్వాత రాసుకోండి. తర్వాత పారాగ్రాఫు, హెబ్రీ పద్యభాగమును పాత నిబంధన చరిత్ర ఆధారముగా 3 ముఖ్య కాలములుగా విభజించవచ్చును. ఒకటి పితరుల కాలము, యోబు గ్రంథము BC 2000 కాలానికి చెందింది. రెండోది దావీదు కాలము, కీర్తనలు BC 1000 కాలానికి చెందింది. మూడవది సొలొమోను కాలము. ఈ సొలొమోను కాలానికి చెందినటువంటి దాన్ని మళ్ళీ సబ్ డివిజన్ కనుక చేసినట్లయితే ఏ పాయింట్ పరమగీతము, యవనుని ప్రేమగీతం. బి పాయింట్ సామెతలు, మధ్య వయస్సు వ్యక్తి యొక్క జ్ఞానం. తర్వాత సి పాయింట్ వృద్ధుని జ్ఞానం. అంటే హెబ్రీలో ఉన్నటువంటి పద్యభాగము 5 పుస్తకాలను కూడా మనము 3 కాలాలుగా విభజించవచ్చు. ఒకటి యోబు గ్రంథము, ఇదేమో పితరుల కాలము. రెండవది వచ్చేసేమో కీర్తనల గ్రంథము, ఇదేమో దావీదు కాలము. మూడవది సొలొమోను యొక్క 3 పుస్తకాలు. కాబట్టి దీన్ని సొలొమోను కాలంగా మనం చెప్పొచ్చు అనమాట. ఈ 3 పుస్తకాల్లో కూడా ఒకటేమో యవన ప్రాయంలో రాసింది ప్రేమ గీతము, రెండోది మధ్య వయసులో జ్ఞానము సామెతలు, మూడోదేమో వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత ఆయన చెప్పిన జ్ఞానం గల మాటలు, అది ప్రసంగి గ్రంథము. తర్వాత సైడ్ హెడ్డింగ్ పెట్టుకోండి, హెబ్రీ పద్యభాగం యొక్క స్వభావం. హెబ్రీ పద్యభాగము జ్ఞాన గ్రంథములుగా కూడా చెప్పబడుచున్నవి. కారణమేమనగా ఈ పద్యభాగముల్లో ఉన్న కావ్యములు జ్ఞానముతో నిండి ఉన్నవి. బ్రాకెట్లో యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి మరియు పరమగీతము. తర్వాత లైన్లో రాసుకోండి, హెబ్రీ పద్యభాగము యొక్క ముఖ్య స్వభావం ఏమనగా సమాంతర లేదా పోలిక, అలంకారప్రాయముగా చెప్పబడుట మరియు ఒకే రకమైన ఉచ్చారణ కూడా బ్రాకెట్లో రితం ఉండుటను గమనించగలము. తర్వాత సైడ్ హెడ్డింగ్ పెట్టుకోండి, మూడు రకములుగా హెబ్రీ పద్య భాగము విభజించవచ్చును. ఒకటి లిరిక్ పోయట్రీ, రెండవది didactic poetry, and the third one is dramatic poetry. Hebrew పద్య భాగం అనేటువంటిది మూడు రకాలుగా విభజించవచ్చు. మూడు రకాలుగా. ఈ మూడు రకాలు కూడా రాసుకొని దానిలో ఈ లిరిక్ పోయట్రీకి ఎగ్జాంపుల్ ఏమిటి అని చెప్పేసి అంటే కీర్తనలు, అంటే పాటలు అనమాట. అంతా కూడా అవి లిరిక్స్ మొత్తం కూడా. డిడాక్టిక్ పోయట్రీ, డిడాక్టిక్ పోయట్రీ అంటే టీచింగ్ అనమాట. ఇది డిడాక్టిక్ పోయట్రీకి ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే సామెతల గ్రంథము, ప్రసంగి గ్రంథము. డ్రామాటిక్ పోయట్రీ, డ్రామాటిక్ పోయట్రీకి యోబు గ్రంథము, పరమగీతము, కీర్తనలు, ఇవన్నీ కూడా లిరిక్స్, పాటలు ఇవి. డిడాక్టిక్ అంటే టీచింగ్ అనమాట. సామెతలు కానీ ప్రసంగి కానీ మొత్తం కూడా టీచింగ్, అది పోయిటరీనే కానీ అందులో మొత్తం బోధ ఉంటుంది. ఇక యోబు కానీ పరమగీతం కానీ ఇది డ్రామాటిక్ పోయిటరీ కోవకి చేరుతుంది అనమాట. తర్వాత సైడ్ హెడింగ్ పెట్టుకోండి, హెబ్రీ పద్యభాగము యొక్క రెండు ముఖ్య గుణాలు. ఒకటి ప్యారలలిజం. ప్యారలలిజం అంటే సమాంతరంగా లేదా ఒకే విధమైనటువంటి విషయాన్ని అనమాట ఉపయోగిస్తాడు. రెండవది ఫిగరేటివ్ స్పీచ్, అలంకార ప్రాయము, ఫిగర్స్ ఆఫ్ స్పీచ్, అలంకార భాష. ఈ ప్యారలలిజంలో గనక, ఈ పోయిటరీ ప్యారలలిజంలో గనక చూసినట్లయితే మరలా వాటిలో ఉండేటువంటి విషయాలు ఏమిటంటే సిననమ్స్ ఉపయోగిస్తారు, సినానమస్. రెండు యాంటీథెటికల్, ఇవేంటనేటువంటి తర్వాత చెప్తాను. మూడోది సింథటిక్, నాలుగోది క్లైమాటిక్, ఐదవది ఎంబ్లెమాటిక్. ఇందులో మొదటి దానికి రాసుకోండి, సిననమ్స్కి మొదటి దానికి రాసుకోండి. సిననం అనే దానికి పర్యాయ పదము, సినానమస్ అంటే ఒకే విధమైనటువంటి సమాంతరమైనటువంటి పర్యాయ పదం అనమాట. సినానమస్కి రాసుకోండి. మొదటి పంక్తి యొక్క ఆలోచన, మొదటి పంక్తి యొక్క ఆలోచన బ్రాకెట్లో ప్రాథమిక ఆలోచన, బ్రాకెట్లో ప్రాథమిక ఆలోచన, బ్రాకెట్ క్లోజ్. రెండవ పంక్తిలో విభిన్న పదాలతో పునరావృతం అవుతుంది. అంటే మీరు సామెతల గ్రంథం అంతా కూడా చూసేటప్పుడు మొదటి లైన్లో ఏమైతే చెప్తాడో దాన్ని అట్లనే మరలా రిపీట్ అవుతుంది అనమాట. యాంటీథెటికల్, యాంటీథెటికల్ అనేటువంటి దానికి రాసుకోండి విరుద్ధమైన. యాంటీథెటికల్ అంటే విరుద్ధమైన, యాంటీథెటికల్ విరుద్ధమైన దానికి రాసుకోండి. మొదటి పంక్తి యొక్క మొదటి పంక్తిలోని ఆలోచన రెండవ పంక్తిలో విరుద్ధ ఆలోచన ద్వారా నొక్కి చెప్పబడుతుంది. మూడవది సింథటిక్ రాసుకోండి. రెండవ పంక్తి మొదటి పంక్తి యొక్క ఆలోచనను వివరిస్తుంది లేదా మరింత అభివృద్ధి చేస్తుంది, వివరిస్తుంది లేదా మరింత అభివృద్ధి చేస్తుంది. తర్వాత నాలుగోది క్లైమాటిక్ రాసుకోండి. చివరి పదాన్ని మినహాయించి రెండవ పంక్తి పునరావృతమవుతుంది. ఎంబ్లమాటిక్, ఎంబ్లమాటిక్ అంటే సంకేతము. ఒక పంక్తి ప్రధాన బిందువును తెలియజేస్తుంది. రెండవ పంక్తి దానిని ఒక చిత్రం ద్వారా ప్రకాశింపజేస్తుంది. తర్వాత హెడ్డింగ్ పెట్టుకోండి, యోబు గ్రంథం. సైడ్ హెడ్డింగ్ రచయిత. రచయిత ఎవరని తెలియనప్పటికీ కొందరు యోబని, మరికొందరు ఎలీహు అని, ఇంకొందరు మోషే లేదా సొలొమోనో మరెవరైనా అయి ఉండవచ్చునని చెప్పుచున్నారు. కాలము BC 1500కు ముందు, బ్రాకెట్లో పితరుల కాలము. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించి ముందుకెళ్ళిపోదాం. పాత నిబంధన కాలాన్ని కనుక మీరు చూసినట్లయితే పాత నిబంధన కాలాన్ని మొత్తం రెండుగా విభజించడం అనేది జరిగింది. ఆదాము దగ్గర నుండి మోషే వరకు ఉన్నటువంటి కాలము, దీన్ని పితరుల కాలము అని చెప్పేసి అంటారు. మోషే దగ్గర నుండి క్రీస్తు వరకు, ఇంకా యాక్యురేట్గా చెప్పాలి అంటే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము సంఘ ప్రారంభం వరకు, అంటే ప్రారంభానికి ముందు. దీన్ని ధర్మశాస్త్ర కాలము లేదా మోషే కాలము అని చెప్పేసి అంటారు. ఇక సంఘం ప్రారంభమైన తర్వాత క్రీస్తు ప్రభు వచ్చే వరకు ఉన్నటువంటి ఈ కాలాన్ని సంఘ యుగము అని చెప్పేసి అంటారు, లేదా సంఘ కాలము. దీన్నే అంత్యకాలము, అంత్యదినము అని కూడా బైబిల్ చెప్తూ ఉంటుంది, అంత్యదినములు అని చెప్పేసి. అంటే కాలం మొత్తం కూడా మూడుగా మనం వర్గీకరించవచ్చు. పితరుల కాలము, పితరుల కాలము అంటే BC 4000 నుండి 1500 వరకు. ధర్మశాస్త్ర కాలము BC 1500 నుండి 0 వరకు, లేదా క్రీస్తు ప్రభు వచ్చే వరకు AD 33 వరకు. ఇక మూడవది సంఘకాలము అనేటువంటిది AD 33 నుంచి క్రీస్తు యొక్క రెండవ రాకడ వరకు. ఇది మీకు బాగా గుర్తుండాలి. ఈ కాలం అనేటువంటిది మూడుగా వర్గీకరించబడుతుంది. ఎందుకు అంటే పితరుల కాలంలో ఉన్న చట్టం వేరు, ధర్మశాస్త్ర కాలంలో చట్టం వేరు, ఈ క్రైస్తవ యుగంలో చట్టం వేరు. సంఘకాలము లేదా క్రైస్తవ యుగము ఇక్కడ ఉండేటువంటి చట్టం వేరు. ఇది స్పష్టంగా అర్థం అవ్వాలి. కొందరికి ఇక్కడ అర్థం కాకే సమస్య ఏమిటి అంటే, పితరుల కాలంలో గనక చూసినట్లయితే బలులు ఉన్నాయి. బలులు కుటుంబ పెద్దలే అర్పించేవాళ్ళు. ఉదాహరణకి నోవాహు బలి నోవాహే అర్పించాడు, అబ్రహాం బలి అబ్రహామే అర్పించాడు, ఇస్సాకు బలి ఇస్సాకే అర్పించాడు. యోబు గ్రంథంలో కూడా యోబు బలి యోబే అర్పించినట్లుగా చూస్తున్నాం. అంటే ఇది పితరుల కాలానికి చెందింది. అదే మోషే కాలంలో బలులు ఉన్నాయి, కానీ ఈ బలులు యాజకులు అర్పించాలి. కుటుంబ పెద్దలు అర్పించవచ్చా అంటే ఇక మోషే కాలానికి వచ్చిన తర్వాత కుటుంబ పెద్దలు అర్పించకూడదు, రాళ్లతో కొట్టి చంపేస్తారు. ఇప్పుడు క్రైస్తవ కాలంలో కూడా బలులు ఉన్నాయి, అయితే ఇవన్నీ కూడా ఆత్మ సంబంధమైన బలులు, ఇక జంతువులు లేవు. అంటే జంతు బలి మీకు కనబడింది అంటే ఖచ్చితంగా ఈ పాత నిబంధన కాలం క్రొత్త నిబంధన కాలం కాదు.
ఆ బలి అనేది కుటుంబ పెద్దలు ఇచ్చారు అంటే ఖచ్చితంగా అది పితరుల కాలం. ఆ బలి అనేది యాజకులు ఇచ్చారు అంటే అది ఖచ్చితంగా మోషే ధర్మశాస్త్ర కాలం. అసలు బలి అనేటువంటిది ఆత్మ సంబంధమైన బలి అంటే ఖచ్చితంగా అది క్రైస్తవ యుగం ఇదనమాట. కాబట్టి యోబు గ్రంథం అనేటువంటిది పితరుల కాలం అని ఎట్లా చెప్పగలరు అంటే యోబు తన బలు తనే అర్పించాడు కాబట్టి ఖచ్చితంగా అది మోషే ధర్మశాస్త్ర కాలం కాదు. ఇక్కడైతే యాజకులు ఇవ్వాలి. క్రైస్తవ యుగం అంతకంటే కాదు, ఎందుకంటే క్రైస్తవ యుగం అయితే అసలు ఆత్మ సంబంధమైన బల్లే కానీ భౌతికమైన బళ్ళు ఉండవు. కాబట్టి ఒకే ఒక కాలం, అది పితరుల కాలానికి చెందటానికి మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి యోబు ఆ కాలానికి చెందినటువంటి వ్యక్తిగా మనం గుర్తిస్తాం అన్నమాట. తర్వాత పుస్తకం పేరు రాసుకోండి, సైడ్ హెడింగ్ పుస్తకము పేరు. ఈ గ్రంథం ముందున్న ప్రధాన వ్యక్తిని బట్టి ఈ పేరు పెట్టబడినది. తర్వాత ఉద్దేశము, శ్రమలు మరియు శోధనలు అనుభవించినప్పుడు, శ్రమలు మరియు శోధనలు అనుభవించినప్పుడు దేవుని యొక్క సహాయము, దేవుని సహాయము యొక్క లభ్యతను ఇది చెప్పుచున్నది మరియు దీనికి గల కారణమును స్పష్టముగా వివరించుచున్నది. యోబు గ్రంథమే లేనట్లయితే మానవులకు సంభవించు శ్రమలకు వెనక ఉన్న కారణమును ఎరుగకపోదుము. తర్వాత లైన్ రాసుకోండి. శ్రమలు చెడ్డవని మానవుల యొక్క తలంపు. అయితే దేవుని కోణములో చూసినట్లయితే శ్రమలకు ఒక ప్రత్యేక ఉద్దేశం ఉన్నట్లును, శ్రమలకు ఒక ప్రత్యేక ఉద్దేశం ఉన్నట్లును, అది మానవుల మేలుకై ఏర్పరచబడినట్లును గమనించగలము. తర్వాత ముఖ్య పదములు శ్రమ, నీతి లేదా నీతిమంతుడు. ముఖ్యమైన వచనాలు 2వ అధ్యాయము 3 నుండి 6 వచనాలు, 13వ అధ్యాయము 15వ వచనము, 42వ అధ్యాయము 5, 6 వచనాలు, 42వ అధ్యాయము 10వ వచనము. ముఖ్యమైన అధ్యాయములు 1, 2 అధ్యాయములు, 38 నుండి 42 అధ్యాయములు. 1, 2 అధ్యాయాలు, చివరి అధ్యాయాలు చాలా చాలా ఇంపార్టెంట్ యోబు గ్రంథంలో. ముఖ్యమైన వ్యక్తులు యోబు, సాతాను. యోబు కమ దేవుడు రాసుకోండి. తర్వాత సాతాను, ఎలీఫజు, జోఫరు, బిల్దాదు, ఎలీహు. తర్వాత అవుట్లైన్ రాసుకోండి. అవుట్లైన్ రోమన్ నెంబర్ 1, యోబుకు సంభవించిన శ్రమ 1, 2 అధ్యాయములు.
యోబుకు సంభవించిన శ్రమ. అందులో క్యాపిటల్ ఏ పాయింట్ రాసుకోండి. యోబు యొక్క ఆస్తి మరియు అతని గుణగణములు, 1వ అధ్యాయం 1 నుంచి 5 వచనాలు. క్యాపిటల్ బి పాయింట్, యోబుకు సంభవించిన శ్రమలకు గల కారణం, 1వ అధ్యాయము 6 నుండి 2వ అధ్యాయము 10 వరకు. క్యాపిటల్ సి పాయింట్, యోబును ఓదార్చుటకు వచ్చిన వారు, 2వ అధ్యాయం 11 నుండి 13 వచనాలు. తర్వాత రోమన్ నెంబర్ 2 రాసుకోండి. యోబు స్నేహితులు మరియు యోబు మధ్య జరిగిన సంభాషణ. 3వ అధ్యాయము 1 నుండి 31వ అధ్యాయము 40 వరకు. క్యాపిటల్ ఏ పాయింట్, మొదటి సంభాషణ 3వ అధ్యాయము 1 నుండి 14వ అధ్యాయము 22 వరకు. అందులో 1వ పాయింట్ యోబు యొక్క విలాపము, 3వ అధ్యాయం 1 నుండి 26. ఎలీఫజు, ఒక్క నిమిషం, ఎలీఫజు మాటలు 4వ అధ్యాయం 1 నుండి 5వ అధ్యాయం 27 వరకు. ఎలీఫజు మాటలు మరియు యోబు సమాధానం 6వ అధ్యాయం 1 నుండి 7వ అధ్యాయం 21 వరకు. బిల్దాదు మాటలు 8వ అధ్యాయము 1 నుండి 22 మరియు యోబు సమాధానం 9వ అధ్యాయము 1 నుండి 10వ అధ్యాయము 22 వరకు. జోఫరు మాటలు 11వ అధ్యాయం 1 నుండి 20 మరియు యోబు సమాధానం 12వ అధ్యాయము 1 నుండి 14వ అధ్యాయము 22 వరకు. తర్వాత క్యాపిటల్ బి పాయింట్, రెండవ సంభాషణ 15వ అధ్యాయం 1 నుండి 21వ అధ్యాయము 34 వరకు. అందులో మరలా ఎలీఫజు మాటలు 15వ అధ్యాయము 1 నుంచి 35 మరియు యోబు సమాధానం 16వ అధ్యాయము 1 నుండి 17వ అధ్యాయము 16 వరకు. తర్వాత 2 బిల్దాదు మాటలు 18వ అధ్యాయము 1 నుండి 21 వరకు మరియు యోబు సమాధానం 19వ అధ్యాయము 1 నుండి 29 వరకు. తర్వాత మూడో పాయింట్ జోఫరు మాటలు 20వ అధ్యాయము 1 నుండి 29 వరకు మరియు యోబు సమాధానం 21వ అధ్యాయము 1 నుండి 34 వరకు. తర్వాత క్యాపిటల్ సి పాయింట్ మూడవ సంభాషణ 22వ అధ్యాయము 1 నుండి 31వ అధ్యాయము 40 వరకు. ఇందులో మొదటి పాయింట్ ఎలీఫజు మాటలు 22వ అధ్యాయము 1 నుండి 30 వరకు. మరియు యోబు సమాధానం. యోబు సమాధానం 23వ అధ్యాయము 1 నుండి 24వ అధ్యాయము 25 వరకు. రెండో పాయింట్ బిల్దదు మాటలు 25వ అధ్యాయము 1 నుంచి 6 వరకు మరియు యోబు సమాధానం 26వ అధ్యాయము 1 నుంచి 31వ అధ్యాయము 40 వరకు. తర్వాత రోమన్ నెంబర్ 3 ఎలీహు మాటలు 32వ అధ్యాయము 1 నుండి 37వ అధ్యాయము 24 వరకు. ఇందులో క్యాపిటల్ ఏ పాయింట్ మొదటి సంభాషణ 32వ అధ్యాయము 1 నుంచి 33వ అధ్యాయము 33 వరకు. క్యాపిటల్ బి పాయింట్ రెండవ సంభాషణ 34వ అధ్యాయము 1 నుండి 37 వరకు. క్యాపిటల్ సి పాయింట్స్ మూడవ సంభాషణ 35వ అధ్యాయము 1 నుండి 16 వరకు. క్యాపిటల్ డి పాయింట్ నాలుగవ సంభాషణ 35వ అధ్యాయము క్షమించాలి 36వ అధ్యాయము 1 నుండి 37వ అధ్యాయము 24 వరకు. తర్వాత రోమన్ నెంబర్ 4, దేవుడు సుడిగాలిలో నుండి ప్రత్యక్షమగుట 38వ అధ్యాయము 1 నుండి 42వ అధ్యాయము 6 వరకు. అందులో క్యాపిటల్ ఏ పాయింట్ మొదటి ప్రత్యక్షత 38వ అధ్యాయము 1 నుండి 40వ అధ్యాయము 5 వరకు. క్యాపిటల్ బి పాయింట్ రెండవ ప్రత్యక్షత 40వ అధ్యాయము 6 నుండి 42వ అధ్యాయము 6 వరకు. తర్వాత రోమన్ నెంబర్ 5 ముగింపు. దేవుడు యోబు స్నేహితులను గద్దించుట 42వ అధ్యాయము 7 నుండి 17 వచనాలు. 42వ అధ్యాయము 7 నుండి 17 వచనాలు. తర్వాత డీటెయిల్డ్ అవుట్లైన్ రాసుకోండి. 1వ అధ్యాయము 1 నుండి 5 వరకు యోబు యొక్క గుణము మరియు ఆస్తి. 1వ అధ్యాయము 6 నుండి 12 వరకు యోబును శోధించుటకు సాతాను అనుమతించబడుట. 1వ అధ్యాయము 13 నుండి 22 వరకు సాతాను యోబు ఆస్తిని మరియు సంతానమును నష్టపరచుట. 2వ అధ్యాయము 1 నుండి 10 వచనాలు సాతాను యోబు ఆరోగ్యమును పాడు చేయుట. 2వ అధ్యాయము 11 నుండి 13 వరకు యోబును ఓదార్చుటకు అతని స్నేహితులు వచ్చుట. 3వ అధ్యాయము 1 నుండి 26 వరకు యోబు తన పుట్టుకను గూర్చి విలపించుట. 4వ అధ్యాయము 1 నుండి ఎలీఫజు మాటలు, నీతిమంతులు వర్ధిల్లుదురు. 5వ అధ్యాయము ఒక నిమిషము, 4వ అధ్యాయము 1 నుండి 5వ అధ్యాయం 27 వరకు వేసుకోండి. 6వ అధ్యాయము 1 నుండి 30 వరకు యోబు సమాధానం. యోబు సమాధానం, నా వాద్యము న్యాయమైనది. 7వ అధ్యాయము 1 నుండి 21 వరకు యోబు సమాధానం, నా జీవితమునకు నిరీక్షణ లేదు, నిరీక్షణ లేదు. 8వ అధ్యాయము 1 నుండి 22 వరకు బిల్దాదు మాటలు, యోబు మారు మనస్సు పొందాలి అని చెబుతున్నాడు అనమాట బిల్దాదు. తర్వాత 9వ అధ్యాయము 1 నుండి 35 వరకు యోబు సమాధానం, మధ్యవర్తి లేడు. 10వ అధ్యాయము 1 నుండి 22 వరకు యోబు సమాధానం, దేవునికి మొరపెట్టుట. 11వ అధ్యాయము 1 నుండి 20 వరకు జోఫరు మాటలు, నీకు శ్రమ తగినదే అంటున్నాడు అనమాట జోఫరు. 12వ అధ్యాయము 1 నుండి 25 వరకు యోబు మాటలు, యోబు సమాధానం. యోబు సమాధానం, దేవుడు దీనిని చేసెను. 13వ అధ్యాయము 1 నుండి 28 వరకు యోబు మాటలు, యోబు సమాధానం, ఇంకనూ నాకు దేవుని యందు నిరీక్షణ ఉన్నది, ఇంకనూ నాకు దేవుని యందు నిరీక్షణ ఉన్నది. 14వ అధ్యాయము 1 నుండి 22 వరకు యోబు యొక్క సమాధానం, మరణము అందరికీ వచ్చును. 15వ అధ్యాయం 1 నుండి 35 వరకు ఎలీఫజు నిందించుట, యోబు దేవునికి భయపడుట లేదు, యోబు దేవునికి భయపడుట లేదు అంటే ఎలీఫజు అంటున్నాడు అది. 16వ అధ్యాయము 1 నుండి 22 వరకు యోబు సమాధానం. యోబు సమాధానం, మీరు వ్యర్థమైన ఓదార్పుదారులు. 17వ అధ్యాయము 1 నుండి 16 వరకు యోబు సమాధానం, నా నిరీక్షణ ఎక్కడ. 18వ అధ్యాయము 1 నుండి 21 వరకు బిల్దాదు మాటలు, దేవుడు దుష్టులనే శిక్షించును, అంటే నువ్వు కూడా దుష్టుడివే అని ఆయన అర్థం అనమాట యోబుని అంటున్నాడు. 19వ అధ్యాయము 1 నుండి 29 వరకు యోబు సమాధానం, నా విమోచకుడు సజీవుడు, అంటే నన్ను విడిపించేవాడు బ్రతికి ఉన్నాడు, అంటే నన్ను విడిపిస్తాడు అని యోబు నిరీక్షణ అనమాట. 20వ అధ్యాయము 1 నుండి 29 వరకు జోఫరు మాటలు, దుష్టులు శ్రమ పొందుదురు. 21వ అధ్యాయము 1 నుండి 34 వరకు యోబు సమాధానం, దుష్టులు వృద్ధి పొందుదురు. 22వ అధ్యాయము 1 నుండి 30 వరకు ఎలీఫజు మాటలు, యోబు దుష్టత్వము గొప్పది, అంటే చాలా పెద్ద దుష్టుడివి నువ్వు అని అంటున్నాడు. 23వ అధ్యాయము 1 నుండి 17 వరకు యోబు సమాధానం. యోబు సమాధానం, దేవుడు ఎక్కడ ఉన్నాడు. 24వ అధ్యాయము 1 నుండి, ఇది పైన వేసేసుకోండి. 24వ అధ్యాయము 25 వరకు. 25వ అధ్యాయము 1 నుండి 6 వరకు బిల్దదు మాటలు, మనిషి నీతిమంతుడుగా ఉండలేడు. ఓకే, ఎంతవరకు రాసేసుకోండి. వచ్చే వారం మనం ఇక్కడి నుంచి చూద్దాం.